ಎಮ್ಮೆಲ್ಲ ಗಳಷ್ಟಿಲ್ಲ. ಮೂರು ಬಾಟ್ಲು ಎಲ್ಲ ಡಾಕ್ಟ್ರು ಕೊಟ್ಟರು ಮೊನ್ನೆ ಮೊನ್ನೆ.
ನೋಡು, ಅಲ್ಲಿ ಬಂದ್ರೆ ಹಂಗ ಅವ.
ಎಮ್ಮೆಲ್ಲ ಗಳಷ್ಟಿಲ್ಲ.
ಏನು?
40 ನಿಮಿಷ.
ನೋಡು, ಅಲ್ಲಿ ಬಂದ್ರೆ ಹಂಗ ಅವ.
40 ನಿಮಿಷ 3 ಬಾಟ್ಲು
ಮಾತಾಡಿದ್ರು ವೀಡಿಯೋನೇ ಮಾಡಲ್ಲ.
ಎಲ್ಲ ಡಾಕ್ಟ್ರ್ ಕೊಟ್ಟರು ಮೊನ್ನೆ.
ನೋಡು, ಅಲ್ಲಿ ಬಂದ್ರೆ ಹಂಗ ಅವಾಗ.
సాధారణంగా ఇవి బట్టతల ఉంటుంది, మనిషికి బట్టతల లాగానే ఏంటంటే ఎక్కడెక్కడైతే ఆగిపోయాయో బట్టతల అట్లా లేకుండా ఆ ఏరియా అంతా మళ్ళీ కొత్తగా వచ్చినాయి చూడండి. సో ఇదంతా గ్రోత్ అనమాట. చూడండి ఇదంతా వస్తుంది చూడండి, ఇక్కడ వస్తుంది చూడండి, ఈవెన్ ఇక్కడ కూడా వస్తుంది చూసారు, ఇది ఇక్కడ కూడా.
అదే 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 అదే.
అంటే బట్టతల మీద ఎంట్రుకలు లేకపోతే మనం మందు పూసుకుంటే ఎట్ట వస్తాయి ఎంట్రుకలు అట్లా అనమాట. చూడండి ఎన్ని వస్తున్నాయి చూడండి, అసలు ఇక్కడ రాకూడదు యాక్చువల్గా, ఇక్కడ కూడా రాకూడదు చూడండి. సో ఇదనమాట బయోస్టిమ్యులేట్ చేసే పని ఇదనమాట. యాక్చువల్గా ఈ భాగంలో ఏంటంటే లేవు అసలుకి, ఈ భాగంలో అసలుకి దీనికి లేవు, కానీ ఇక్కడ పుట్టాయి చూడండి. ఇక్కడ పుడుతున్నాయి, ఇంకా వస్తున్నాయి చూడండి, మీకు వస్తా ఉన్నాయి కంటిన్యూస్గా. ఇక్కడ వచ్చింది ఆల్రెడీ. మీకు అక్కడ స్టార్ వచ్చిందంటే నీకు ఫ్రూట్ వచ్చింది ఇంకా, తెలుసుగా మీకు.
స్టార్. ఫ్రూట్ వస్తుంది.
స్టార్ రా అక్కడికైనా నీకు స్టార్ వచ్చిందంటే కాయబడ్డదంటే భయంకరమైన సైజు వచ్చింది నీకు. దానికోసమే అందరు డబ్బులు ఖర్చు పెట్టేది. సో అదే బట్టతలోడికి ఎంట్రుకలు ఎట్ట వచ్చినాయో మన చెట్టుకు కూడా ఏంటంటే అక్కడ కొమ్మలు అనేవి స్టార్ట్ అయ్యి అన్ని స్టార్స్ కింద స్టార్ట్ అయిందంటే నీకు ఆటోమేటిక్గా నువ్వు వినర్ అనమాట.
మరి గ్రేప్ పరిస్థితి ఏంది మరి?
సార్
గ్రేప్ మరి దాన్ని ఏం చేయాలనుకుంటున్నారు?
సార్ ఇప్పుడు ప్రూనింగ్ చేస్తాము.
అది బాగాలేదు, కొంచెం బాగాలేదు కమ్మా, ఈ మొక్కలు వీక్గా ఉన్నాయి అవి.
ఏం మీకు చూపిస్తాను రండి, అక్కడ పోయినా.
పోదమ్మా, అంత వీక్గా ఉండకూడదుగా.
ఏమి ఇంకా అది ఎట్లా కాదు సార్, ఇప్పుడు అంతా బ్లాక్ వేసి కడ్డీ చేసినాం, కడ్డీ అంతా బొలిచింది.
అది ప్రూనింగ్ ఇప్పుడు ఒక పంట తీసుకుంటున్నారా మీరు?
ప్రూన్ ఒక పంట
అది ఏది బ్లూ?
ఇది సార్ వైట్ దిల్కుష్.
ఇది వైట్. అది తెలుగు మంచి డిమాండ్ ఉంది కదా.
డిమాండ్ ఉంది, ఒక ఏడాది ఉంటుంది, ఒక ఏడాది ఉండాలి.
నిజంగా ఆకులు అయితేనా ఏం వచ్చినాయి అన్న, ఓ అమేజింగ్ ఉంది అసలు, ఎంత బాగా వచ్చినాయి ఆకులు.
ఆఫ్ చేస్తారా వీడియో? బాగా ఇట్లా నల్లగా ఎర్రగా అయిందంటే నా ప్రకారము చెట్ల ఏమి రోగం లేకుండా క్లియర్ అయింది, ఆకు వెళ్ళిపోయింది.
అవును, తక్కువ టైంలో వచ్చింది. కొట్టిన రోజులు మనం కొట్టిన నెల
కొట్టి అంతా 15 రోజులు అయింది,
10 రోజులు అయిందంటవా? 10 రోజులు, 15 రోజుల అంతే కదా.
10 రోజులు అయింది.
కానీ ఇంత బాగా వచ్చిందన్న, మొన్న అన్ని లేవుగా, చాలా ఎక్కువ వచ్చింది కదా.
నిలువు బాగా వచ్చింది,
అంటే చాలా కొత్త కొత్త ఆకులు వస్తున్నాయి అన్న విచిత్రంగా
హెల్ప్ వచ్చింది ఆకు.
బాగా. అంటే ఆకు కూడా మనకి మందం పెరిగింది, చిగుళ్ళు ప్లస్ అన్ని రకాలుగా.
అంటే చాలు అంటే ఇంక ఇది పెరిగేదేమొద్దు అంత ఆర్ట్.
ఇంకా చాలు ఇది బాగుంది, చాలా బాగా చేస్తారట. మొన్న ఎంత లేదమ్మా, మొన్న వీడియో ఉందిగా.
ఇంతలే ఇంతలే.
అంటే ఇంత తక్కువ టైంలో వచ్చిందా ఫాస్ట్గా? అంటే దీన్ని బట్టి మంచి రిజల్ట్ ఉంది అది.
రిజల్ట్ బాగుంది.
బయోస్టిమ్యులేట్స్
ఈ పొద్దు చెప్తే వాళ్ళకి అంగడిలో
మళ్ళీ తెచ్చుకున్నా, తెచ్చారంటగా, మళ్ళీ తెచ్చారా?
తెచ్చాడు, ఇస్తా ఉండడు.
ఎన్ని తెచ్చా?
ఇదేం తీసుకొని వచ్చిండులే,
నీకు సరిపోద్ది ఇంకా, నీకు ఇంకా ఎక్కువ చేయొద్దు నువ్వు ఇంకా.
ఇంకేం చేసేలే. ఓకే.
ఇప్పటికే నీకు చూడండి ఎంత తక్కువ టైంలో వచ్చేసిందో, మొత్తానికి వచ్చింది కదా బాగా.
మొత్తం ప్లాట్ అంతా వచ్చింది.
చూడండి సోదరులారా, మా నాన్నగారు బయోస్టిమ్యులేట్స్ వాడిన తర్వాత రిజల్ట్ చూసి ఆయన షాక్ అవుతుండ్రు. ఆయన కాదు, మేము కూడా షాక్ అవుతున్నాం. ఈ మొక్కలు పెట్టేశారా? కొత్తవి పెట్టావా?
తగ్గింది.
ఎన్ని 3 పెట్టారా?
ఇప్పుడు 3 పెట్టి
మరి ఆ ఈసీపీహెచ్ నువ్వు బ్యాలెన్స్ చేసుకోవాలి కండి.
చేస్తాను రండి సార్, చెప్పినారు కదా, నాకు తెలియదు కదా.
నేను చూడలే మొన్న మీరు కాయ సైజులో నేను 500 500 అంటే ఏంటి 500, ఇంత మంచి చెట్లకి నువ్వు తక్కువ వచ్చినట్టే కదే.
నిజంగా చూడండి సోదరులారా, నిజంగానా బాగుంది కదా? మీరు అబ్జర్వ్ చేశారా రోజు ఇది?
దినము అబ్జర్వ్ చేస్తాను
అంటే జనాలకి చెప్పొచ్చు ఇది బాగా పనిచేస్తుందని.
నేను. చెప్పొచ్చు చెప్పొచ్చు, బాగా పనిచేస్తుంది.
బాగానే పనిచేస్తుంది బయోస్టిమ్యులేట్స్. చూడండి సోదరులారా, షాక్ అనమాట ఇది. మేము మాకే షాక్ అనిపించింది. ఇంత బాగా పని ఎట్లా పనిచేసింది నాకు అర్థం కావట్లేదు. ఇది బాగా చిగుళ్ళు బాగా వచ్చినాయమ్మా, అద్భుతం అన్న. వర్కౌట్ అయింది ఇది, వర్కౌట్ అయిందన్న ఇది.
మొద్దు బాగా పనిచేసి
చూడండి కొత్త కొత్త లీవ్స్ కూడా మీరు అన్నట్లు బాగా వెడల్పోతుంది ఆకు. చూడండి, చూడు ఇక్కడెక్కడ చిగురు రాంది కూడా చిగురు వచ్చింది చూసారా? చూడండి,
వచ్చింది
చూడండి ఎక్కడ చిగురు రాందానికి కూడా చిగురు వచ్చేసింది.
వచ్చింది.
Wow, amazing amazing amazing, nice. కాయలు ఏమన్నా కోసారా? ఉన్నాయా కాయలు? ఎత్తేసా మొత్తం?
ఇక్కడ అదే ఇక్కడ ఈ చెట్లు ఉన్నాయి కదా,
ఏవి ఉన్నాయా? ఎత్తేసారా?
ఎక్కడ ఇక సార్ ఇక్కడ ఎక్కడ ఉన్నాయి అదా సార్ అక్కడ ఉన్నాయి సార్ అంతే.
ఇది బాగానే లావైంది కమ్మా. ఓ నైస్. బరువు చూడు ఎంత ఉందో, బరువు ఎంత ఉందో చూడు, బరువు ఎట్టయిందో. Nice nice nice. చూడండి సోదరులారా, మీరు బయోస్టిమ్యులేట్స్ వాడుకోండి. ఇది మీ కళ్ళతో మీరే చూడండి. బయోస్టిమ్యులేట్స్ అనేవి మేము అన్నంగా మొన్న ఎరువులు కాదు, ఫర్టిలైజర్ కాదు, పెస్టిసైడ్స్ కాదు, ఫంగిసైడ్స్ కాదు బాబు, అందరూ బయోస్టిమ్యులేట్స్ వాడుకోవాలని చెప్తే చూడండి దాని రిజల్ట్ ఎట్టుందో చూడండి. ఆ కొత్త ఆకు కానీ, ఆకు మందం ఎంత ఆకు చూడండి ఎట్లా సాగింది చూడండి, ఆకు మందం కానీ చూడండి, కొత్త ఆకులు కానీ ఎక్కడెక్కడైతే రాని ప్లేస్లో కూడా ఆకులు వచ్చేస్తున్నాయి చూడండి సోదరులారా. ఇది బయోస్టిమ్యులేట్ చేసే పని అనమాట. మీరు చూడండి ఇది నైస్. మురళీ గౌడ గారని, మురళీ గారు లాస్ట్ టైం మనం ఒక వీడియో పెట్టాను సోదరులారా. ఆయన మన ఎదురుగానే బయోస్టిమ్యులేట్ స్ప్రే చేశారు ఆ రోజు. చేసిన తర్వాత రిజల్ట్ చూడండి ఎంత అద్భుతంగా వచ్చిందో. ఇప్పుడు ఏం పెద్ద రోగాలు కూడా ఏమి లేవు కదన్నా, రోగం కూడా ఏమి లేదు కదా, పెద్ద మచ్చలు కానీ ఏమి లేవు ఇప్పుడు.
ఏమి లేదు.
దాదాపుగా అన్నీ క్లియర్ వచ్చినాయి చూడండి. అసలు ఎంత ఫ్లెష్ వచ్చేసిందో చూడండి సోదరులారా, ఎంత అద్భుతమైన ఫ్లెష్ వచ్చిందో. Wow, amazing. కానీ ఇంత తక్కువ టైంలో ఇంత కొమ్మెట్ట సాగిందన్న 10 రోజుల్లో,
బాగా సాగింది.
10 డేస్లో ఇంత సాగటం ఎట్లా అసలు, ఎట్లా పాసిబుల్ అయిందంటావు?
ఇప్పుడు మీరే చూస్తారు కదా.
సోదరులారా, మన ఈ మురళీ గారిది ఒక వీడియో లాస్ట్ టైం పెట్టాను, మీకు చూసే ఉండొచ్చు. అది దీని ఆ వీడియో ఈ వీడియో చూసుకోండి. ఆ వీడియో పాతదనమాట. దాని డిఫరెన్స్ చూడండి ఎంత బాగా వచ్చిందో. బయోస్టిమ్యులేట్స్ అనేవి ఖచ్చితంగా వర్కౌట్ అవుతున్నాయి. అసలు లీఫ్ చూడండి, లీఫ్ ఎంత ఇక్కడ చూడండి, లీఫ్ ఎంత పెద్దగా వచ్చిందో. పెద్ద లీఫ్ బాగా వచ్చింది చూడండి,
ఇది బాగా హెల్ప్ వచ్చింది.
బాగా హెల్ప్ వచ్చింది. కొత్త కొమ్మలు కూడా సాగి చూడండి సోదరులారా. ఈ కొత్తగా వచ్చినాయి మొత్తం ఇప్పుడు వచ్చినాయి ఇవన్నీ కొత్త కొమ్మలు. కానీ ఈ 10 డేస్లో జరిగిన మార్పులు అన్నమాట ఇవన్నీ. ఇది మా కంపెనీ మా మందులేం కాదు సోదరులారా. కాకపోతే జనరల్గా ఏంటంటే ప్రతి రైతైనా వాడు వాడాలి కాబట్టి దాని గురించి చెప్పాము. సో అది వాడిన తర్వాత రిజల్ట్ అనేవి నిజంగా బూస్ట్ అయినాయి అని ఇప్పుడు ఒక ప్రూఫ్ అనమాట సోదరులారా. నమ్మొచ్చు మీరు ఇది. ఇంకా ప్రతి ఒక్కరు వాడండి సోదరులారా దయచేసి. ఈ ఫ్లెష్ చూడండి, అసలు ఫ్లెష్ అద్భుతంగా వచ్చింది. అసలు ఒక మచ్చ లేవు, ఏమి లేవు. Amazing, ఓ nice. మరి ఇంకా కటింగ్ ఎప్పుడు వెళ్తారా?
మార్చ్.
మార్చి తర్వాత ఇంకా డైరెక్ట్ ఇతరాలు, అప్పటికి ఇతరాలు ఇచ్చేస్తారా?
అప్పుడే మార్చ్ లాస్ట్లో ఎత్తరాలు.
తర్వాత ఇంకా అయిపోద్ది. అన్ని చెట్లు పెట్టినట్టే ఇప్పుడు పోయినాయి అన్నీ.
ఆయన అంతా పెట్టాడు.
అంటే మనం ఇచ్చే సూచనలు అనేవి దాదాపుగా పని అవుతున్నాయి, వర్కౌట్ అవుతున్నాయి. వర్కౌట్ అయినట్టేగా.
అయింది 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 అయింది.
నేను ఇంత బాగా నేను చూడలేదన్నా. వస్తే అనుకున్నాం కానీ ఇంత బయోస్టిమ్యులేట్ ఇంత బాగా పనిచేస్తే మనకు ఎక్స్పెక్ట్ చేయలేకపోయాం. ఇంకో రౌండ్ ఇంకోసారి సరిపోద్ది అంటావా, ఇంకో వద్దురా అంటావు రౌండ్ ఎందుకంటావా?
ఏమి
ఇంకోటి చేసి ఇంకోటి ఇవ్వమంటావా మరి? ఇంకోటి కావాలమ్మా ఈత వద్దంటావా?
ఏ వద్దు సార్, ఇంకేమన్నా కొడి ఇమరిపోవాల, పెరిగే చాలు అంతే.
సరిపోద్ది అంటారా? అసలు సన్నగా సాగిందన్న మొక్కంతా. పెద్ద ఎరువులు కూడా ఏమి వేయలేదు నువ్వు.
ఏమి ఇచ్చిందిలే.
ఎరువులు పెద్ద ఏమి ఇవ్వాలా మీరు? Amazing amazing. అసలు ఈ చూడండి అన్న, కొత్త కొత్త ఆకులన్నీ ఎక్కడ రాని భాగాల్లో కూడా ఆకులు వచ్చినాయి చూసుకోండి సోదరులారా. ఇదివరకు ఇక్కడ ఆకులు లేవు చూడండి, కొత్త కొత్త ఆకులు వచ్చినాయి చూడండి. చూడండి కొత్త కొత్త ఆకులు ఎలా వస్తున్నాయి చూడండి. ఎక్కడెక్కడైతే రాని ఉన్నాయో పాతయి అవన్నీ వచ్చేసినాయి కొత్తగా. Nice nice, very nice. So ఈ సోదరులారా బయోస్టిమ్యులేట్స్ యొక్క ప్రభావం అన్నమాట. చూడండి సోదరులారా ఎంత అద్భుతమైన రిజల్ట్. అందుకనే సోదరులారా మిమ్మల్ని అందరినీ బయోస్టిమ్యులేట్స్ వాడండి వాడండి నేను గొడవ పెట్టుకుని. చూడండి సోదరులారా అమేజింగ్. మీరు చూసే ప్రతి కొత్త ఆకు మొత్తం దాని తర్వాత వాడింది వచ్చింది మొత్తం.
మీకు క్లియర్గా అర్థం అవుతుంది, కొత్త ఆకు పాత ఆకు ఎక్కడెక్కడైతే మిస్ అవుతున్నాయో అవన్నీ వచ్చినాయి చూడండి. చూడండి ఎక్కడెక్కడైతే కొత్తగా స్టార్ట్ అయినాయో, అంటే ఎక్కడెక్కడైతే మిస్ అయిందో ఆ లీఫ్ రావాల్సింది అవన్నీ మిస్ అయినవి కూడా దాదాపు అది చేసింది అనమాట. చూడండి ఇక్కడ ఇదివరకు లేదు యాక్చువల్గా, ఇప్పుడు వచ్చింది చూడండి. నైస్. చూడండి మిస్ అయినవి మొత్తం కొత్తగా వచ్చినాయి చూడండి. ఇది పాతది, ఇది మిస్ అయింది లాస్ట్ టైం లేదు ఇక్కడ, ఇప్పుడు వచ్చింది మళ్ళీ. చూడండి లీఫ్ యొక్క నోడు కూడా చూడండి కలర్ ఎట్లా ఉందో, పింకిష్ కలర్లో ఉంది. Amazing amazing amazing. సోదరులారా దయచేసి వాడండి సోదరులారా. ఇక్కడ చూడండి సోదరులారా ఎంత క్లారిటీ కనపడుతుందో చూడండి సోదరులారా. ఇవన్నీ ఓల్డ్ లీవ్స్ అనమాట చూడండి, ఇవన్నీ పాతవి, కొత్తవి వచ్చినాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇది కొత్తది చూడండి, ఇది మళ్ళీ వస్తుంది చూడండి, ఇంకోటి కొత్తది ఇక్కడ వస్తుంది చూడండి. ఇట్లా మీకు కొత్త పర్ఫార్మెన్స్ అనమాట, అమేజింగ్ పర్ఫార్మెన్స్. కొత్త కొత్త ఆకులన్నీ చూడండి, చూడండి ప్రతిదీ వస్తుంది చూడండి. చూడండి ఎట్లా సాగింది చూడండి, అసలు ఎక్కడ ఒక్కటి కూడా మిస్ కాకుండా పర్ఫెక్ట్ అనమాట. చూడండి ఇక్కడ ఎప్పుడు మిస్ అయి ఉంటుందా లీఫ్, ఇది రావటం, కానీ ఇది ఇప్పుడు వచ్చేసింది చూడండి. చూడండి ఇది వచ్చింది చూడండి, మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. నైస్. సో ఒకసారి ఇటు చూద్దామండి, ఇది ఈ లైన్ చూడలేదు మనం లాస్ట్ టైం. ఇట్లా పోవచ్చా? వావ్, ఇది ఇంకా బాగా వచ్చింది. ఇక్కడ ఇంకా బాగుందన్నా, ఇది ఇంకా బాగా తెలిసిపోతుంది అసలు కొమ్మ సాగినట్టు చూడండి సార్. ఇదేమో పాతదనమాట, తర్వాత కొత్తదనమాట. చూడండి ఎట్లా వచ్చినాయి. సోదరులారా దయచేసి వాడండి సోదరులారా. బయో స్టిమ్యులేట్స్ పెద్ద కాస్ట్ ఏం కాదు సోదరులారా, ఇవి చాలా తక్కువ రేటు. ఇవి వాడితేనే మొక్కకి లైఫ్. మొక్కలో ఏదైతే సైకిల్ అనేది ఆగిపోయిందో, కొమ్మలు కానీ ఆకులు కానీ ఇవి ముళ్ళుకు సంబంధించినవి కానీ మొత్తం రిపేర్ చేసుకుంటా ఉండే సోదరులారా. ఇదంతా ఏంటంటే రీఇన్స్టేట్మెంట్, రీజనరేట్ చేసుకోవడం సోదరులారా. అద్భుతమైన రిజల్ట్ అనమాట. చాలా చాలా బాగుంది సోదరులారా. Amazing performance, nice, wow super. మీరు లాస్ట్ టైం వీడియో చూడండి సోదరులారా, మీకు తెలిసిపోద్ది దీన్ని ఎంత డిఫరెన్స్ వచ్చిందో.
సో మందులు పనిచేస్తున్నాయి. ఇది మన కళ్ళకు కంటినట్టు కనపడుతుంది. అంటే సైన్స్ ఉంది కదన్నా?
ఉంది సార్, ఉంది.
మీరు రోజు చూసుకుంటూ వచ్చారా ఏంటి ఎట్లా వస్తున్నాయని చెప్పి మీరు చూసారా మరి?
దినము దినము తోటకు వస్తూ ఉంటాం కదా, దినము అబ్జర్వ్ చేస్తూ ఉంటాం.
అంటే ఫస్ట్లో వచ్చినప్పుడు ఇంకా బాగా వచ్చి ఉంటాయి కదా చిగుర్లు బాగా.
ఇంకా ఫస్ట్ రెస్ట్ అయితేనే కొట్టింటే ఇంకా బాగా వస్తూ ఉండే మొక్కలు.
అంటే ఇది బాగా చూడండి, అసలు ఆకు చూడండి ఎంత వెడల్పోయింది అసలుకి. ఇంత ఆకు వెడల్పోయితేనే నీకు రేపు కాయ కానీ ఏదైనా కానీ అద్భుతమైన సైజులు పడతాయి. అంటే నీకు చెట్లు ఇంకా బ్రహ్మాండంగా ఉన్నాయి అలాని కాదు, నీ చెట్లు ఉంటే సూపర్ ఉన్నాయి. చూడండి అంత ఏరియాలో ఏంటంటే అంత కొత్త కొమ్మ సాగిపోయి ఆకులన్నీ బాగా పెద్ద అయ్యి. బయో స్టిమ్యులేట్స్ వాడండి సోదరులారా, ఖచ్చితంగా గేమ్ చేంజర్ సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఇప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాతనే మీకు చూపిస్తున్నాను చూడండి రిజల్ట్ ఎంత అద్భుతంగా వచ్చినాయి చూడండి. 10 డేస్లోనే మళ్ళీ కంప్లీట్ రిపేర్ అనమాట సోదరులారా. చూడండి కంప్లీట్ రిపేర్ అనమాట, మొత్తం రిపేర్. కొమ్మలు కానీ ఆకులు కానీ నోట్స్ కానీ, నోట్స్ ఎంత బాగా వచ్చింది డెవలప్ అయినాయి చూడండి. నోట్స్ చాలా పర్ఫెక్ట్ నోట్స్ అనమాట చూడండి. ఆకులు చూడండి ఎంత పెద్దగా, ఇదివరకు ఇంత ఎడల్పు అన్న, ఇదివరకు ఇంత ఎడల్పు లేవు ఆకులు, ఇదివరకు ఇంత ఆకులు లేవు అంటారా?
ఏదో వస్తుంది, ఇక ముందుగా వచ్చింది,
ఆహా, ఇప్పుడు ఇంకా బాగా వచ్చిందంటావు.
బాగా వచ్చింది.
అవును కరెక్ట్, అర్థమవుతుంది. ఇక్కడ అసలు ఇక్కడ ఎన్ని చూడు చిగుళ్ళు ఎట్టు వచ్చినాయి చూడండి, భయంకరంగా వచ్చినాయి చూడు. ఎక్కడైతే రాకుండా ఉన్నాయో ఇదివరకు అవన్నీ వస్తున్నాయి చూడండి సోదరులారా. ప్రతి నోటికి చిగురు వస్తుంది చూడదా, ప్రతి నోడుని కూడా లైవ్ చేసింది అనమాట. అమేజింగ్ అమేజింగ్ చూడండి సోదరా, మందం ఆకు మందం కానీ ఆకు బ్రాడ్నెస్ అంటే దాని యొక్క మందం చూడండి ఎంత బాగుందో మందం. సో ఈసీకి అని చెప్పాను, ఆయనకు ఉంటుంది, ఆయన దగ్గర దొరుకుతాయి అనుకుంటా మేబీ, లేదా ఎక్కడ చూడండి మీరు దొరుకుతాయేమో.
సరే అడుగుతానండి.
లైమ్ అని దొరుకుద్ది, లైమ్ అంటారు దాన్ని, లైమ్ సాల్ట్.
లైమ్ ఉంటా
లైమ్ అంటే మీకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా. లైమ్ దీన్ని కొట్టారంటే ఇంకా నువ్వేం చేయొద్దు, ఇంకా చాలు.
ఏం సార్.
ఇప్పుడు పెట్టింది చాలు, ఇంకా పెట్టావు. లాస్ట్ టైం అంటే 5-6 లక్షలు పెట్టావు, కానీ ఇప్పుడు మీకు అంత అవసరం లేదు. చూడండి సోదరులు, అద్భుతమైన రిజల్ట్ అనమాట సోదరులు. Amazing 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 result. So ఇవన్నీ పెట్టారనమాట బాగా.
ప్రూనింగ్ అవుతుంది కదా, ప్రూనింగ్ అయినప్పుడు ఈ వేస్టేజ్ అంతా అవతలకేసి ఎరువేసి పిండి బేసాయిలు వేసి మూస్తా.
పిండి వేయద్దు,
అది యాప్ పిండి వేస్తా.
యాప్ పిండి వేస్తున్నా.
యాప్ పిండి వేస్తా, మూస్తాను. ఆకుదర ఎత్తరాలు కొట్టి ఆమె నీళ్ళు ఇడుస్తా. ఒక తడి నీళ్ళు ఇడిచి నిలిపిండానంటే ఆమె ప్రాఫిట్ వస్తుంది.
ఎప్పుడు వెళ్తారు మీరు? జనవరిలో వెళ్తారా?
ఏమి ఇప్పుడు మార్చ్, లాస్ట్ మార్చ్లో అక్టోబర్లో వస్తుంది.
ఇది మార్చి వెళ్తారు. అంటే మార్చి అంటే మీరు క్రాప్ వచ్చేసారు డిసెంబర్ కాబట్టి ఇంకొంచెం ముందుకి. అదేనండి.
అక్టోబర్ వస్తుంది. అక్టోబర్ నవంబర్లో క్రాప్ వస్తుంది.
కరెక్ట్ ప్రాక్టీసే, ఇంకా అదే ఫాలో చేయను, ఇంకా వేరేం లేదు. కానీ ఏది కొట్టినా కానీ ఈసారి సైజులు తిప్పి, పోయినసారి సైజులు తక్కువ ఉన్నాయి.
ఇంకెక్కితే చెప్పిండా కదా, సైజులు చేస్తాం మళ్ళీ.
చెయ్యాలి. ఇది సైజులు చేస్తే నీకు డబ్బులు వస్తాయి. మనకు వెయిటే కన్నా మెయిన్, మనకు కావాల్సింది డబ్బులేగా. ఇంకేమన్నా ఉంది ఏమన్నా ఎటువైనా మనకు కావాల్సిన దుడ్డేగా.
దుడ్డ
మరి అన్నీ పెట్టినట్టే చెట్లను పెట్టావుగా.
పెట్టండి.
కాయలు కూడా చెట్లు కూడా మంచిగా కలర్ వచ్చేసినాయి బాగా నీట్గా.